నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్ అయితే ఈ పెబ్బేరు మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది ఇది. అయితే ఈ ఎద్దుల మార్కెట్ అనేది మీకు శుక్రవారం నైట్ నుంచి స్టార్ట్ అవుతుంది మార్కెట్. మార్కెట్ ప్రతి శనివారం అయితే జరుగుతుంది. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే పెబ్బేరు మార్కెట్కి అయితే రండి. ఒక మీకు అన్ని రకాలుగా ఎద్దులు అయితే దొరుకుతాయి ఇక్కడ. పాలపళ్ళ నుంచి కడలేసే ఎద్దుల వరకు అయితే దొరుకుతాయి మార్కెట్లో. ఇది పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ ఉంటుంది ఇది. ఇక్కడైతే రైతు అయితే ఉన్నాడు. ఒకసారి అయితే వీటి ధర ఏం చెప్తుండో ఒకసారి కనుక్కుందాం. మరి ఎవరన్నా అడిగినరా లేదా ఏందనేది.
ఎనిమిది ఒకటి
అన్న ఏం చెప్తున్నా అన్న రేట్? ఇది రేట్ ఏం చెప్పండి?
ఒకటి అరవై.
ఒక లక్ష అరవై వేలు. ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
ఇది మూడు ఉంది, ఇది నాలుగు ఉంది. ఇది రెండు ఉంది, ఇది మూడు.
ఇది మూడు ఇది మూడు పళ్ళతో ఉందంట, అది రెండు పళ్ళతో ఉందంట. ఎంత రేటు?
ఒకటి ఒకటి అరవై ఒకటి యాభై వస్తే
ఒక లక్ష ఒక లక్ష అరవై వరకు చెప్పిండ్రు. అడిగిరా ఎవరన్నా?
అడిగినారన్న ఒకటి ముప్పై అట్లా అడిగినారు.
ఒకటి ముప్పై వరకు అడిగినరా? ఎవరు మీది?
సరే, పాల
పాల మండలం
మల్లకల్ మండలం.
మల్లకల్ మండలం నుంచి అయితే వీళ్ళు వచ్చిందంట పెబ్బేరు మార్కెట్. అడిగిరా ఎవరన్నా?
అడిగినారు.
అడగడం అయితే అడిగినారు, కానీ వీళ్ళకి రేటు గిట్టుబాటు కాక ఇవ్వలేదంట.
గిట్టుబాటు.
ఒకసారి ఫోన్ నెంబర్ రేపు వీళ్ళు కాంటాక్ట్ నెంబర్ అయితే తీసుకుంటా. కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేసి ఒకసారి అయితే మాట్లాడుకోండి వీళ్ళ దగ్గర రేట్ అనేది.
ఎనిమిది తొమ్మిది ఎనిమిది తొమ్మిది ఒకటి తొమ్మిది ఎనిమిది తొమ్మిది
ఎనిమిది తొమ్మిది ఒకటి తొమ్మిది ఎనిమిది తొమ్మిది
సున్నా నాలుగు మూడు
సున్నా నాలుగు మూడు
ఎనిమిది.
ఎనిమిది. ఏం పేరు? పేరు పేరేం పేరు?
రాజ రాజేష్.
రాజేష్. దాని పేరు రాజేష్ అంట. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేసి మాట్లాడండి. కాంటాక్ట్ నెంబర్ అయితే ఇచ్చింది. ఇక్కడ మార్కెట్లోకి అయితే వచ్చినాయి. అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి ఒకసారి పెద్ద సైజు అయితే ఇక్కడ వ్యాపారస్తులు అంటున్నాడు. ఒకసారి అయితే రేట్ అయితే అడుగుదాం. మరి ఏం చెప్తుండో రేటు. ఏం చెప్తున్నావు పెద్దనా రేటు?
ఒకటి డెబ్బై ఐదు.
ఒక లక్ష డెబ్బై ఐదు వేలు చెప్పినావా? ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
ఆరు ఆరు.
ఆరారు పళ్ళతో ఉన్నాయి. ఒక లక్ష డెబ్బై వేలతో అయితే రేటు చెప్తుండ్రు. ఆరారు పళ్ళతో ఉన్నాయట. పేరు మార్కెట్కి అయితే వచ్చినాయి ఇవి. అడిగిరా ఎవరన్నా?
అవుతారు.
ఎంతవరకు అడిగినా?
నలభై ఆరు, నలభై ఐదు, యాభై లోపల.
ఒక లక్ష నలభై, ఒక లక్ష యాభై, ఒక లక్ష నలభై, ఒక లక్ష యాభై వరకు అయితే అడిగినండి. ఇవి మార్కెట్కి వచ్చినాయి ఇవి.
అయితే గిత్తలు అయితే చూడడానికి ఇత్తల గిత్త బాగుంది, రెండు బాగానే ఉన్నాయి చూడడానికి అయితే. మరి రేట్ అయితే అడగడం అయితే తక్కువనే అడిగిందా మళ్ళీ ఎక్కువ అడిగిన అనేది ఒకసారి అయితే కామెంట్ చేయండి. ఇది దీని ధర పెబ్బేరు మార్కెట్ అయితే. అయితే మార్కెట్ అయితే ఈరోజు అయితే ఎద్దుల మార్కెట్ కూడా పెద్దగా ఏం లేదు, చాలా డల్లుగా ఉంది మార్కెట్, అస్సలు లేదు మార్కెట్. మార్కెట్కి ఎద్దులు అయితే రావడం అయితే వచ్చినాయి కానీ కొనేవాళ్ళు చాలా తక్కువ ఉన్నారు మార్కెట్. మార్కెట్ ఎద్దుల మార్కెట్ ఎప్పుడు నడుస్తుంది అంటే బక్రీద్ పండుగ కానీ రంజాన్ పండుగ కానీ ఈ పండుగలు ఉన్నప్పుడు మాత్రం పెబ్బేరు మార్కెట్ ఎద్దుల మార్కెట్లో అసలు నడవడానికి కూడా ప్లేస్ ఉండదు, అంతగానో ఉంటుంది మార్కెట్లో. ఇంకోటి పెద్ద సైజ్ ఎద్దులు కూడా వస్తాయి మార్కెట్కి. మొత్తం బండలాగే ఎద్దులు మాత్రం వస్తాయి మార్కెట్కి, పెద్ద సైజ్ ఎద్దులు వస్తాయి. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఎక్కువ మొత్తంలో ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయింది కాబట్టి ఎక్కువగా రైతులు వస్తుంటారు మార్కెట్. ఓన్లీ రైతులు రైతులు తీసుకొస్తుంటారు, రైతులకు అవసరం కాబట్టి సేద్యపు ఎద్దులు వాళ్ళు వస్తుంటారు మార్కెట్.
ధన్యది నీ సంతలో పని ఇదే పని నీకు.
ఆ మనిషి ఇంకా రాలే అబ్బా, నేనే వస్తే.
ఇప్పుడు అనితో ఒకసారి అయితే అడుగుదాం రేట్ ఏం చెప్తాం.
వద్దులే వద్దులే, మేము మీటర్
అయితే రేట్ అయితే ఇక్కడైతే రేట్ అయితే ఏం చెప్పట్లేదు, రేట్ అయితే ఏం పెట్టారు దాంట్లో రేట్ అయితే. కాకపోతే మీకు ఎద్దులు అయితే చూపించే ప్రయత్నం అయితే చేస్తా. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. అన్న ఏం చెప్తాను రేటు?
అన్నా రెండు నలభై అన్నా.
రేట్ ఎంత అయిపోయినా? రెండు లక్షల నలభై వేలు. వచ్చేసి రెండు లక్షల నలభై వేలు చెప్పినంట రేటు. ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
రెండు పళ్ళు.
రెండు పళ్ళు. ఏ ఊరన్నా?
చగదనా.
శాఖదోని, గద్వాల జిల్లా వస్తుంది కదా, గద్వాల జిల్లా శాఖదోని అంట.
అవునా.
చూడడానికి అయితే గిత్తలు అయితే బాగున్నాయి. అవి మార్కెట్కి అయితే వచ్చినాయి, శాఖదోని నుంచి వచ్చినాయి. ఇక్కడ వచ్చేసి ఇక్కడ పెద్ద సైజు గిత్తలు ఉన్నాయి, ఇవి బండలాగే గిత్తలు ఉన్నట్టున్నాయి. మరి ఇవి ఏం చెప్పిండో రేటు ఒకసారి అయితే కనుక్కుందాం. ఏం చెప్తున్నా రేటు? రేట్ ఎంత చెప్తున్నావు?
ఐదున్నర చెప్పిన.
ఐదు లక్షల యాభై వేల? ఐదు లక్షల యాభై వేలు చెప్పినారు రేటు. ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
పనులు వేసినాయి.
అన్నీ వేసినాయి? రెండు రెండు అన్ని పళ్ళు వేసినాయి. బండవే కదా ఇవి?
గడానికి ఉన్నాయి, బండకు ఉన్నాయి, రెండింటికి వస్తాయి.
గడానుకునే బండకునే. ఎవరు మీది?
గోరంట్ల కొత్తపల్లి,
గోరంట్ల కొత్తపల్లి. జిల్లా ఏది వస్తుంది?
జిల్లా కర్నూలు జిల్లానే.
కర్నూలు జిల్లా వస్తుంది. అడిగిరా ఎవరన్నా?
అడుగుతున్నారు
ఎంతవరకు అడిగా?
ఇంకా అడుగుతున్నారు, ఇంకా ఎంత వీటికైనా అడగాల.
ఇంకా వీడికని క్లారిటీ అడగలేదా?
సరే.
వీడికని అయితే క్లారిటీ అడగలేదంటే. ఇవి వచ్చేసి ఐదు లక్షల యాభై వేలు అయితే రేటు చెప్తుంది. మార్కెట్కి అయితే వచ్చింది. అయితే ఈ గిత్త అయితే అసలు గిత్త బాగుంది చూడండి గట్టిగా. ఇవి బండకు వస్తాయి అంటుండే, సేద్యానికి కూడా వస్తాయంట. కర్నూలు జిల్లా నుంచి అయితే వచ్చింది. ఐదు లక్షల యాభై వేలు అంటుంది ధర. ఒకసారి రేటు సరిపోయిందా లేదా అనేది ఒకసారి కామెంట్ చేసి చెప్పండి గిత్తలు చూసి. ఓకే, మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది ఇది. సరే, కావాలను సేద్య పెద్దలు కావాలనుకున్న వాళ్ళు అయితే పెబ్బేరు మార్కెట్కి అయితే రండి. మార్కెట్లో అయితే పెద్దగా అయితే లేవు ఎద్దులు, చాలా తక్కువ అంటే తక్కువ వచ్చినాయి మార్కెట్. వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో మార్కెట్ ఉంటుంది. ఎద్దుల మార్కెట్ అయితే చాలా అంటే చాలా తక్కువ వచ్చింది. ఓకేనా? మీకు అయితే ఎద్దులు చూపిస్తున్నా రేట్లు కూడా. అమ్ముడు పోలేదా ఇది?
కోలేపల్లి.
చిన్న సైజు గిత్తలు చూడండి, గిత్త ఎట్లా ఉంది చూడడానికి. దూడ లడ్డు అన్న మీదేనా అన్న ఇది?
అవునన్న,
ఏం చెప్పినా అన్న రేటు?
లక్ష ముప్పై ఐదు చెప్పిన.
అన్న లక్ష ముప్పై ఐదు వేలు చెప్పిన.
లక్ష ముప్పై ఐదు.
పాలపల్లదా? పాలపల్ల దూడ చూడడానికి చూడండి ఎట్లా ఉంది దూడ. లక్ష ముప్పై ఐదు వేలు చెప్పినంట రేటు. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. అడిగిరానా?
అడిగిరు.
ఎంతవరకు అడిగారు?
రెండు వేలు తక్కువ లక్ష అడిగిరు.
లక్ష వరకు అడిగినా? రెండు వేలు తక్కువ లక్ష వరకు అడిగినంట. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది లక్ష.
ఆడదాకా మొత్తం ఎది ఆలకన్నా ఆలకన్నా శుభ్రం ఆలకన్నా శుభ్రం చేసి పెడితే సేమ్ ఉబ్బుల
అన్న ఏం చెప్తున్నా రేటు?
ఒకటి యాభై ఐదు అన్న.
ఒక లక్ష యాభై ఐదు వేలు చెప్పినావు. ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
పాలపల్లె.
పాల పళ్ళేనా? సేద్యమైన సేద్యం పోలేదు.
పోలే.
ఎవరు మీరు?
గ్యారంటీ.
అడిగిరా ఎవరన్నా?
అడగలే అడగలే.
అడగలేదా? అయితే ఎవరైతే అడగలేదంట రేటు. సేద్యం అయితే పోలేదు అంటుంది. ఇప్పుడు పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. ఇక్కడ కూడా ఉంది అయితే గిత్త మరి అయితే ఏం చెప్తున్నారు రేటు? బుసలు కొడుతుంది పొడిచేదానిలో. ఏం చెప్తున్నా నా రేటు?
ఎనభై ఐదు చెప్పావా? ఎనభై ఐదు చెప్పిన.
ఎనభై ఐదు. ఎన్ని పళ్ళతో ఉంది? ఎన్ని పళ్ళతో ఉంది?
రెండు వందలు ఉంది.
రెండు పళ్ళతో ఉంది. ఎనభై ఐదు వేలు చెప్తున్నావు రేటు. సేద్యం పోయిందా? పోయింది. ఎటు లెఫ్టా రైటా?
రెండు సైడ్లు వస్తుంది.
టూ సైడ్ పోతుందా? అయితే టూ సైడ్ పోతా ఉంటా. అడిగారు ఎవరన్నా?
అడుగుతున్నారు.
ఎంతవరకు అడిగింది?
డెబ్బై మూడు వరకు, డెబ్బై మూడు వరకు అయ్యారు.
డెబ్బై మూడు వరకు అడిగిందా? ఎవరు మీది?
దీపన్ గారు
వీపనగండ్ల. వీపనగండ్ల వీపనగండ్ల మండలమే కదా?
మండలమే.
Anu Lucky creations, Veepanagandla మండలం ఇది. పెబ్బేరు మార్కెట్. ఇక్కడ చిన్న సైజు గెద్దలు కూడా ఉంటాయి. పాల పళ్ళ పాల పళ్ళ గిత్తలు కూడా ఉంటాయి మార్కెట్లో.
ఇక్కడ ఇక్కడ అన్ని అన్ని తింటారు పని అయితే.
ఫ్రెండ్స్ ఇవైతే ఒకసారి వీళ్ళైతే రేటు పెట్టామంటుండ్రు. రేట్ ఏం చెప్తున్నారు మళ్ళీ ఒకసారి అయితే కనుక్కుంటాం. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినవి. ఎట్లా చెప్తున్నా రేటు? రేట్ ఎట్లా చెప్తున్నా?
ఎనభై ఐదు వేలు చెప్తున్నానా?
ఎనభై ఐదు వేలు.
అవునా?
పాల పళ్ళవేనా?
పాల పనులేనా? పనిలేలే.
వచ్చేసి పాల పళ్ళ అంటే ఎనభై ఐదు వేలు రేటు చెప్తుండేవి. ఎంత వయసు ఎంత ఉంటుంది దీనిలో?
వయసు పద్దెనిమిది సంప పద్దెనిమిది పద్దెనిమిది సంవత్సరాలు, దీని పదిహేను సంవత్సరాలు, పదిహేను నెలలు, పదిహేను నెలలు, మళ్ళీ పద్దెనిమిది నెలలు.
పదిహేను నెలలు. పదిహేను నెలలు, పద్దెనిమిది నెలలు, పదిహేను నెలలా? ఓకే. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. ఒకసారి phone number ఏవో?
Nine five zero two seven two zero seven three one.
Nine five zero two seven two zero seven three one. అడిగారు ఎవరన్నా?
అడిగారానా?
ఎంత వరకు అడిగి?
డెబ్బై మూడు వేలకు అడిగారు. నేను డెబ్బై తొమ్మిది అన్నా. ఏదో ఇంకా రెండు అటు ఇటు అంటే ఇచ్చేస్తాను.
డెబ్బై తొమ్మిది. ఆరు వేలు డిఫరెంట్. ఆరు వేలు డిఫరెంటా?
ఆరు వేలు డిఫరెంట్ అది మంచిగా.
ఆరు వేలతోనే డిఫరెంట్ ఉందండి. ఇది పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. గిత్తలు, పాల పళ్ళ గిత్తలు అంటే వస్తా పాటు.
న్యాయంగా నువ్వు తినాలి ఇస్తున్నాను.
వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో మార్కెట్ అయితే ఉంటుంది పెబ్బేరు మార్కెట్.